వైసీపీకి మరొక షాక్ తగిలిందా? ఆ మండలి శాసన మండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం రాజీనామా చేశారు. రాజీనామా చేయడమే కాదు, ఆమె భారతీయ జనతా పార్టీలో చేరారు. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే రెండు, ఒకటి ఏంటంటే ఆ వైసీపీలో ఈ రాజీనామాల సంఖ్య పెరుగుతోంది. మొన్నటి వరకు ఐదు మండలిలోనే చూసుకుంటే ఇప్పుడు ఆరు అయ్యింది. రాజ్యసభ సభ్యుల రాజీనామా ఓకే, ఎమ్మెల్యేలు అయితే ఇంకెవరు రాజీనామా చేయలేదనుకోండి, మాజీ మంత్రులు వెళ్ళినా ఇదంతా ఓవరాల్గా. కానీ అధికారంలో ఉన్న వాళ్ళని చూసుకుంటే ఎమ్మెల్సీల సంఖ్య పెరిగింది, రాజ్యసభ సభ్యులు వెళ్ళారు. పైగా మైనార్టీకి సంబంధించిన మహిళ రాజీనామా చేయడం, బీజేపీలో చేరడం ఇక్కడ కీలకమైన అంశం. ఆ మామూలుగా అయితే ఒక ఎమ్మెల్సీ రాజీనామా చేసినంత మాత్రం ఇంత చర్చ ఎందుకు అని అనుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ఇప్పుడు జరుగుతున్న మొన్న ఆపరేషన్ సింధూర్ కానీ మోడీ మీద నమ్మకం పెరుగుతోంది అనడానికి ఈ రాజీనామాను ఒక నిదర్శనంగా తీసుకోవాలా. పైగా మైనార్టీకి సంబంధించిన, ముస్లిం మైనార్టీకి సంబంధించిన మహిళలు కాబట్టి. అదే నేపథ్యంలో jagan కంటే మోడీ బెటర్ అంటే జ వైసీపీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి ఇప్పుడు ఒక ఆల్టర్నేటివ్ గా బీజేపీ కూడా కనిపిస్తోంది అని ఒక సంకేతం. లేదు ఒక మహిళ వెళ్ళినంత మాత్రాన అంత డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదని అనుకోవాలి. వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం సార్. ఒకటి, ఆ రాజీనామాల నెంబర్లు అయితే పెరుగుతున్నాయి ఆ వైసీపీకి సంబంధించి. jagan సైలెంట్ గా ఉండడం వల్ల, లేదంటే నిజంగా వైసీపీలో jagan దగ్గర ఉంటే ఇంకా మాకు రాజకీయ భవిష్యత్తు లేదు అనే ఏమన్నా పెరుగుతోందా ఆ నాయకుల్లో?
jagan దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళల్లో విజయసాయిరెడ్డి రాజీనామా ఒక్కటే నేను సీరియస్గా పరిగణిస్తా. మిగతా రాజీనామాలన్నీ పెద్ద కౌంటబుల్ కాదు. ఎందుకు అంటే వాస్తవంగా పోస్టు పరంగా చాలా కౌంటబుల్. మీరు అన్నట్టు ఇప్పుడు ఈ కానం వచ్చేటప్పటికి వైస్ చైర్పర్సన్ అక్కడ, అలాంటి స్టేజ్లో ఉన్న ఆవిడ వెళ్ళడం ఖచ్చితంగా దెబ్బే.
అవును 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 అవును
అయితే jaganకి వ్యక్తిగతంగా దెబ్బ అన్నది విజయసాయిరెడ్డి, లేదా రేపు ఎప్పుడన్నా మిథున్ రెడ్డో, లేదా ఏ పెద్దిరెడ్డో, లేదా ఏ బొత్స సత్యనారాయణ వెళ్ళిపోతే పెద్ద మైనస్, అదే పెద్ద దెబ్బ.
ఇంకా పెద్ద ఇంకా పెద్ద దెబ్బలు అవుతాయి.
ప్రస్తుతానికి వెళ్తున్నటువంటి వాళ్ళందరూ కూడా jaganకున్నటువంటి jaganకి పాఠం నేర్పుతున్నారు వీళ్ళంతా. ఏం పాఠం అంటే, మనం పార్టీని నమ్ముకున్నోడికి ఇవ్వాలి పోస్టులు, పార్టీ కోసం ప్రాణం పెట్టేవాడికి ఇవ్వాలి పోస్టులు.
అవును
అయితే సోషల్ ఇంజనీరింగ్ అన్నటువంటి దాంట్లో చూసుకున్న ఆ తరహా సోషల్ ఇంజనీరింగ్ జరగాలి. అలా కాకుండా jagan ఏం చేశాడు, హైలీ సోషల్ ఇంజనీరింగ్ ఎలా చెప్పాడు?
ఎస్ అవును
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ కార్పొరేషన్ ఎమ్మెల్యేలకు అప్పచెప్పేశాడు టికెట్లను ఇచ్చుకోమనేసి. వాళ్ళు ఇచ్చేసుకున్నాక ఇతను పెట్టినటువంటి కాన్సెప్ట్ ఏంటి, నాకు ఈ కులపోళ్ళు మేయర్ ఉండాలి, ఈ కులపోళ్ళు డిప్యూటీ మేయర్లు ఉండాలి, ఇద్దరు డిప్యూటీ మేయర్లు, ఈ కులపోళ్ళకి ఇది దాని పేరేంటి స్టాండింగ్ కమిటీ ఇవ్వాలి, ఇట్లాగా ఆ కులాల లెక్క చెప్పాడు.
అవును అవును
అప్పుడేమైంది, పార్టీ విధేయులు పక్కకి వెళ్ళిపోయారు. వాళ్ళకి కష్టపడి గెలిచి పార్టీ ఎమ్మెల్యే రికమెండేషన్తో సీటు సంపాదించుకుని మేమేదో కష్టపడితే, ఇప్పుడు ఒక మంచి పదవి వచ్చే టైంలో కులం పేరుతో ఎందుకు పోయాంరా బాబు, ఇదేం దరిద్రం రా అని చెప్పి వాళ్ళకి పార్టీ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తగ్గింది.
అవును హ్మ్.
అదే సందర్భంలో ఈ కొత్తగా వచ్చిన వాళ్ళకి అసలు ఆ పదవి విలువ ఏంటో తెలియదు. ఒక డిప్యూటీ చైర్పర్సన్ అంటే చాలా స్టేటస్ ఉన్నటువంటి పదవి, ఒక రాజ్యసభ పక్ష నాయకుడు అంటే పెద్ద స్టేటస్ ఉన్నటువంటి పదవి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ పదవుల్ని వదిలేస్తున్నారు వీళ్ళు అంటే, సరే ఆయన అంటే తెలిసినే వదిలేశాడు, ఆయన బాధ ఆయనది, ఖచ్చితంగా ఆయన ఇబ్బంది పడ్డారు కాబట్టి.
హ్మ్. ఆయన వ్యక్తి వ్యక్ వ్యక్తిగత ఆవేదన ఆయనదది. హ్మ్.
ఈ వీడిది వీళ్ళది అట్లా కాదే.
హ్మ్.
ఏమడిగాడు jagan? వీళ్ళని ఏమన్నా డబ్బులు అడిగాడా? లేకపోతే వీళ్ళని ఏమన్నా వేరే వేరేగా వేధించాడా?
అదే కదా! హ్మ్. హ్మ్.
పదవులు తీసుకున్నోళ్ళు ఇప్పుడు ఇంతకుముందు మంత్రి పదవులు చేసిన వాళ్ళు వెళ్ళిపోవడం ఏంది
అవును.
అంటే, మనం ఇక్కడ మన చుట్టూ ఉన్నోళ్ళు చెప్పిన వాళ్ళకి ఇచ్చాము ఒకటి, నెంబర్ వన్, వాళ్ళు ఇప్పుడు వెన్నుపోటు పొడుస్తున్నారు. నెంబర్ టూ వచ్చేటప్పటికి కులాల వారీగా తీసుకున్నాం, వాళ్ళకి పార్టీ పట్ల కమిట్మెంట్ లేదు.
హ్మ్.
నాది కులం కాబట్టి ఇచ్చాడు jagan, లేకపోతే ఇచ్చేవాడు కాదుగా అనే ఫీలింగ్ వచ్చేసింది.
హ్మ్.
అదే సందర్భంలో ఆ కులంతో సంబంధం లేక పదవి కోల్పోయినోడికేమో jagan నాకు అన్యాయం చేశాడనే ఫీలింగ్ వచ్చేసింది. ఇది jaganకు ఒక పెద్ద పాఠం.
అదే కదా!
భవిష్యత్తులో మేబీ పట్టించుకోడు ఇక.
అవును. హ్మ్.
మీరు చంద్రబాబు నాయుడు సామాజిక సమీకరణాలు చాలా జాగ్రత్తగా ఫాలో అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కీలకమైనది కనబడే వాటిట్లో, కనబడని వాటిట్లో కూల్గా వెళ్ళిపోతుంది.
హ్మ్.
కనబడే వాటిట్లో ఈవెన్ తన పక్కన ప్రెస్ మీట్లో కూర్చునేటప్పుడు కూడా మహిళ ఉందా లేదా, బీసీ ఉన్నారా లేదా, ఎస్సీ ఉన్నారా లేదా, మైనారిటీ ఉన్నారా లేదా, ఇన్ని లెక్కలు వేసుకుంటాడు ఆయన ప్రెస్ మీట్ స్టేజ్ మీద కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఆయన అంత జాగ్రత్తగా ఫాలో అవుతాడు పాలిట్ బ్యూరో దగ్గర నుంచి అన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మళ్ళీ ఆ టైంలో రాజశేఖర్ రెడ్డి అట్లా పట్టించుకోలే. మీరు చూస్తే మంత్రివర్గం అప్పుడు బ్యాలెన్స్డ్గా లేదు, అది చాలా విమర్శలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే నన్ను నమ్ముకున్న వాళ్ళకి ఇక్కడ కులం లెక్క కాదు, ఆ కులపోళ్ళకి వేరేగా అవకాశాలు కల్పిస్తానంటూ చైర్మన్ల పోస్టులు లేకపోతే వేరే పోస్టులు వేరే పోస్టులు ఇచ్చుకొచ్చాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్.
రాజశేఖర రెడ్డి రెండోసారి గెలిచాడు.
హ్మ్.
అదే సందర్భంలో చంద్రబాబు రెండుసార్లు ఓడిపోయాడు.
అవును.
ఇది గుర్తుపెట్టుకోవాలి అక్కడ. అప్పుడు అంటే సోషల్ ఇంజనీరింగ్ చేసిన చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఈ దఫా సోషల్ ఇంజనీరింగ్ పక్కన పడేశాడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పూర్తిగా తన ఇష్ట ప్రకారం తనను నమ్ముకున్న వాళ్ళందరికీ ఇచ్చారు, భారీ మెజార్టీతో గెలిచారు.
హ్మ్. హ్మ్.
సోషల్ ఇంజనీరింగ్ చేసినప్పుడు తెలంగాణలోనూ ఓడిపోయారు తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
సోషల్ ఇంజనీరింగ్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు.
అవును. హ్మ్.
అంటే సోషల్ ఇంజనీరింగ్ ఉత్తరాది రాష్ట్రాల్లో వర్కౌట్ అవుతుంది కానీ దక్షిణాది రాష్ట్రాల్లో విఫలమవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది ఇప్పుడు jaganకి ఇప్పుడు పాఠం కాబట్టి నెక్స్ట్ ట్రిప్ ఎన్ని రేట్లు ఉన్నాయి ఏంటి అనేది లెక్క వేయడిక
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వెళ్ళిపోతాడు మేబీ.
ఓహ్! అంటే ఒకటి మీరన్నట్టు ఆహ్, సోషల్ ఇంజినీరింగ్‌కే ఆయన హ్మ్, మెయిన్ కీలక రోల్ పోషించారు అప్పట్లో. ఇప్పుడు అప్పట్లో డిప్యూటీ స్పీకర్‌గా అంజాద్ బాషాకి ఇచ్చిన ఇవన్నీ ఇప్పుడు ఈవిడికి ఇచ్చిన ఇదంతా. కానీ అంటే మైనారిటీలకు కూడా మేము ఇస్తున్నాము, మైనారిటీలకు కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పిస్తున్నాం అనేది చూపించాలి కదా ఖచ్చితంగా.
ఇప్పుడు చేశారు కదా, jagan చేశాడు, చేసినందుకే ఓడగొట్టారు కదా.
ఓట్లు ఓట్ ఓటు బ్యాంక్.
అవును.
ఇప్పుడు jagan చేసింది బోలెడంతమంది మైనార్టీలకు ఇచ్చాడు.
అంటే ఈయన తప్పు.
అతను ఇచ్చినన్ని పదవులు తెలుగుదేశం ఇవ్వాలా, స్టిల్ ఇప్పుడు కూడా ఇవ్వాలా తెలుగుదేశం, ఒక్క ఫరూక్ మంత్రి తప్పించి.
అవును. అవును.
అంతకుముందు అసలు మంత్రివర్గంలోనే లేరు. చిట్ట చివరి ఆరు నెలల ముందేమో ఫరూక్కే డిప్యూటీ స్పీకర్ ఇచ్చినట్టున్నారు అంతే.
అవును అవును అవును.
అప్పుడు ఆరు ఐదేళ్లలో కూడా లేదు అప్పుడు. అదే వీళ్ళు వచ్చేటప్పటికి అప్పుడు డిప్యూటీ చైర్పర్సన్, ఇప్పుడు ఫరూక్ మంత్రి ఇచ్చారు కదా ఈ ట్రిప్ మైనార్టీ, అదే ఒకటంటూ ఇచ్చారు మంత్రి పదవి అంటూ.
ఇప్పుడు లేదు కదా. మంత్రి ఇచ్చారు, స్పీకర్ కూడా. అవును.
అదే jagan మంత్రి పదవులు ఇచ్చాడు, డిప్యూటీ సీఎం పదవులు ఇచ్చాడు, అట్లాగే మంత్రి పదవులు ఇతర రకాలన్నీ బోలెడన్ని పోస్టులు ఇచ్చాడు.
డిప్ ఎస్ అవును.
ఈ వైస్ చైర్మన్ ఇన్ని ఇచ్చినా కూడా jagan ఓడగొట్టారు మైనార్టీలే.
వైస్ చైర్మన్ మండలిలో. అవును.
ఇదివరకు టూ థౌజండ్ ఫోర్టీన్లో కానీ నైన్టీన్లో కానీ మైనారిటీ ఎస్సీ ఎస్టీ సీట్లన్నీ జగన్వే. అదనంగా బీసీ సీట్లు యాడ్ చేసుకున్నాడు jagan నైన్టీన్లో.
అవును.
మొన్నటిసారి మైనారిటీ సీట్లు పోయినాయి, ఎస్సీ ఎస్టీ సీట్లు పోయినాయి కదా చాలా వరకు.
అవును.
అంటే ఏంటి, చేసిన వాడిని ఓడగొట్టినప్పుడు ఇంకెందుకు చేయాలని ఆలోచన వస్తుంది చంద్రబాబుకి ప్రాక్టికల్గా.
అవును.
ఇది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
అంటే కొన్ని సామాజిక వర్గాల్లో అభ్యర్థులకి ఆ పదవి వాల్యూ తెలియట్లేదు తెలియట్లేదా? ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసేసారు అనుకుందాం, ఆ సోషల్ ఇంజనీరింగ్ రాంగ్ అని అనుకుందాం, అది పక్కన పెట్టద్దా. కానీ వీళ్ళు ఎందుకు రాజీనామాలు చేసేస్తున్నారు, వీళ్ళు ఎందుకు గుడ్ బై చెప్పేస్తున్నారు వైసీపీకి సడన్ గా? ఇంకా పదవీ కాలం ఉండగా వదిలేస్తున్నారు పదవులు.
అంటే బెదిరింపులు. ఇప్పుడు మిథున్ రెడ్డి లాంటి వాడు, పెద్దిరెడ్డి లాంటి వాడినే ఫుట్బాల్ ఆడేస్తున్నారు వీళ్ళు. ఏకంగా jagan సన్నిహిత టీం అయినటువంటి పిఆర్ఓ పి పిఓ లాంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి లాంటి వాళ్ళనే ఫుట్బాల్ ఆడేస్తున్నారు వీళ్ళు. అట్లాంటప్పుడు వీళ్ళందరికీ ఒక చిన్న మా వార్నింగ్ చాలు బెదిరిపోవడానికి. వీళ్ళు మాకెందుకు, వీళ్ళకి ఫస్ట్ నుంచి డక్కా ముక్కలు తినున్నారనుకోండి పవర్లోకి రావడానికి, ఆ బొక్క పోతే పోయింది, నువ్వేం చేస్తావు, జైలు వేస్తావా, చంపేస్తావా దా అంటారు. అది కసి కొద్దీ ఉండే కార్యకర్త. తెలుగుదేశంలో వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎందుకని? తెలుగుదేశం సుదీర్ఘకాల పార్టీ కాబట్టి, నలభై ఏళ్ల పార్టీ కాబట్టి, నలభై ఐదేళ్ల నుంచి అది ఉంది కాబట్టి. అదే వైసీపీ కొత్తగా వచ్చిన పార్టీ, రెండుసార్లు స్ట్రగుల్ అయిన పార్టీ, ఓసారి ఓడింది, ఓసారి గెలిచింది, మళ్ళీ ఓడింది, మూడు సార్లు ఒకసారి విజయం సాధించింది అది. ఇక్కడ పోరాడేటటువంటి వాళ్ళ సంఖ్య తగ్గుతూ ఉంది క్రమంగా. ఈ ఈ కమిట్మెంట్ అన్నది తగ్గుతూ ఉంది. ఇప్పుడు ఆ కమిట్మెంట్ పెంచేందుకే jagan ప్రయత్నిస్తున్నాడు.
అంటే మండలిలో రాజీనామాలు కూడా ఒత్తిడి వల్లే జరుగుతున్నాయా?
మరి లేకపోతే ఇంకెందుకు చేస్తారు, వాళ్ళకి ఏమైనా పని పాటలేదేంది?
అంటే దానివల్ల ప్రయోజనం ఏముంది సార్ ఇప్పుడు టీడీపీకి? ఇప్పుడు అక్కడ చైర్మన్ ఆయన మోషేన్ రాజు ఉన్నంతకాలం ఈ ఇవి ఆమోదిస్తారా ఆమోదించరా అని అందరికీ తెలిసిందే. ఈ ఈ లోపల సాధించేది ఏముంటది? వాళ్ళు అఫీషియల్ గా వైసీపీ మెంబర్లుగానే ఉంటారు కదా రికార్డుల్లో.
అంటే ఇక్కడ సమస్య ఏంటంటే ఆయన ఆమోదించట్లేదు కాబట్టి, ఆయన టర్మ్ ఇంకొక ఇంకొక ఏడాది ఉన్నట్టుంది, అదైపోతే ఇవన్నీ ఆమోదించేస్తారు కదా, నెంబర్ వన్.
రెండేళ్ళు ఉన్నట్టుంది ఇంకా.
రెండోది ఏంటంటే, ఇవి నేను విన్నదైతే కనుక, ఇది విన్నది ధృవీకరణ కానటువంటిది, దాన్ని ఏమంటారు, బార్గెనింగ్ నడుస్తుంది. ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడు రాజ్యసభ సభ్యుడు రాజీనామా చేస్తే కొంతమందికి వాళ్ళకే ఇచ్చారు, అది దానికి ఒక లాలూచి ఉంటుంది.
అవును.
రెండవది ఏంటంటే నెలకి ఇన్ని ఒక కోటి రూపాయలు ఎంత అట, ఎంతకాలం రాజ్యసభ సభ్యత్వం అవకాశం ఉంటే అంత అంత బల్క్ అమౌంట్ ఇక్కడ ఒకేసారి వస్తుంది. ఆ రాజ్యసభకి వీళ్ళు ఏం ఖర్చు పెట్టలేదు కాబట్టి దాని మీద వాల్యూ ఏం తెలియదు. ఇక్కడ దీనికి కూడా ఇరవై లక్షలు ఎంతో చెప్తున్నారు నెలకి ఉన్న అవకాశాన్ని బట్టి, లేదా టోటల్గా ఒక కోటి రూపాయలు అట్లాగా కొంతమంది బల్క్ అమౌంట్ ఏకదమ్ ఒక కోటి రూపాయలు ఇచ్చేస్తారు.
అబ్బా! బల్క్ ఓకే.
అసలు పది పైసలు ఖర్చు లేకుండా వచ్చిన దానికి ఇక భవిష్యత్తులో మళ్ళీ వీళ్ళకి ఎమ్మెల్సీ రాదు. ఇప్పుడు ఉంటే పార్టీలో కష్టపడాలా, కేసులో బొక్క భోషణమో ఉండాలా. అదే ఓ బల్క్ అమౌంట్ ప్యాకేజ్ తీసేసుకుంటే హాయి కదా.
అదే.
ఈ రూట్లో కూడా ఉండొచ్చు.
అంటే అంటే వీళ్ళ అదే.
ఇది నిజమో కాదో తెలియదు, ఇది వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం
అది. అంటే వీళ్ళ స్వలాభం ఆలోచించుకుంటున్నారు, అందుకే రాజీనామాలు చేస్తున్నారని వీళ్ళు చెప్పుకుంటున్నారు.
అని వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. అది ఎంతవరకు వస్తుందో మనకు తెలియదు.
Right రైట్ సరే, ఈ విషయంలో అంటే ఈమె జకియా ఖానం రాజీనామా చేయడం, భారతీయ జనతా పార్టీలో చేరడం ఎలా చూడాలి? అంటే ఆమె ఒక మైనార్టీకి సంబంధించిన మహిళ కాబట్టి, పైగా ఇప్పుడు నిన్న జరిగిన ఆ యుద్ధం ఆపరేషన్ సింధూరు, అంటే మైనార్టీలు ఏమన్నా భారతీయ జనతా పార్టీని ఒక సెకండ్ ఆప్షన్ గా ఎంచుకుంటున్నారు అనడానికి ఇదేమన్నా సంకేతం? అంత పెద్దగా ఏం చూడలేము.
దానికి దీనికి ఏం సంబంధం లేదు. ఒకటేంటంటే ఇక్కడ జరుగుతున్నది, వైసీపీ వాళ్ళకి తెలుగుదేశంలో స్పేస్ లేదు.
అవును.
జనసేనలో కొంతమందిని మాత్రమే తీసుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్ దాకా వెళ్ళగలిగిన వాళ్ళు తక్కువ ఉన్నారు, వన్ పర్సెంట్ కూడా ఉండట్లేదు.
అంటే మన బా బాలినేని, సామినేని ఉదయభాను.
బాలినేని లాంటి వాళ్ళు, మోపిదేవి లాంటి వాళ్ళు, అదే సామినేని అట్లాంటి వాళ్ళు ఉంటారు. అట్లాగా సంఖ్య తక్కువ ఉన్నప్పుడు మరి ఇంకెక్కడుంది ఆల్టర్నేటివ్ వీళ్ళకి? వీళ్ళకి భద్రత కావాలి ముందు.
అవును.
కూటమిలో ఉంటే భద్రత వస్తుంది. ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి వాళ్ళు ఇంతకుముందు ఎందుకు వెళ్ళారు? కూటమిలో ఉంటే భద్రత అన్నే కదా అప్పుడు వెళ్ళింది. అట్లాగే వీళ్ళందరూ కూడా భద్రత కోసం కూటమిలో ఉన్న ఏదో పార్టీలో చేరాలి. తెలుగుదేశంలో స్పేస్ లేదు, జనసేన పిలవట్లేదు, రానియట్లేదు. బీజేపీ ఆప్షన్గా కనిపించింది. దాంతోపాటు బీజేపీ వైసీపీకి సంబంధించినటువంటి ప్లేసుల్ని సెకండ్ ఆప్షన్ కిందన తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది, వైసీపీ ప్లేస్ని ఆక్యుపై చేయడానికి.
ఎస్.
అది కూడా అయి ఉండొచ్చు.
అంటే బీజేపీ కూడా గ్రౌండ్ లెవెల్లో ఏమన్నా ఒక ఆపరేషన్ మొదలు పెట్టిందా పొలిటికల్ గా వీళ్ళందరూ?
ఏం లేదు, వాళ్ళు ఏం చేయట్లేదు, వీళ్ళు ఎగబడుతున్నారు. వాళ్ళు నిజంగా అంత గట్టిగా సీరియస్గా చేస్తే చాలామంది వెళ్తారు. ఇప్పుడు రాజ్యసభ దాంట్లో వాళ్ళు ఆపరేషన్ మొదలుపెట్టారు, నలుగురు వెళ్ళిపోయారు కదా.
అవును, అదే అంటున్నాను.
అది ఇంకా బీజేపీ అధినాయకత్వం సీరియస్గా తీసుకోలేదు.
అంటే ఎక్క
తీసుకుంటే ఎమ్మెల్యేలను లాగడమా, ఎమ్మెల్సీలను లాగడమా, ఇది ప్రయత్నిస్తారు అప్పుడు.
అంటే ఇక్కడ కూడా స్టేట్ లెవెల్లో ఏమన్నా వర్క్ మొదలైందా అనేది ఒక డౌట్.
అంత సీన్ ఏం లేదు నాకు తెలిసి.
అందుకే వీళ్ళు ఏమన్నా అటు వెళ్తున్నారు.
అంత ఉంటే ఇతను ఈవిడ ఒక్కతే కదా వెళ్ళింది, పెద్ద ఏం లేదు కదా అక్కడ.
అంటే మామూలుగా ముస్లిం వాళ్ళు మైనార్టీలు బీజేపీకి దూరం అంటారు కదా హిందుత్వ పార్టీకి, కానీ వీళ్ళు వెళ్ళి ఇప్పుడు ఈవిడ వెళ్ళి చేరడం అనేది దీని వెనక ఏమైనా ప్రత్యేక కారణం ఏముంది?
బాజీ ఉన్నాడు కదా, ముస్లింలు చాలామంది ఉన్నారు ఇప్పుడు బీజేపీలో. ఇదివరకు ఆ మొక్కలన్నీ కూడా. ఇప్పుడు బీజేపీ మైనార్టీ మోర్చా ఉంది దేశవ్యాప్తంగా. ఆ రోజులు పోయినాయి, ఎప్పుడో పోయినాయి అయ్యి.
అవును.
వైసీపీలో jagan కంటే మోడీ బెటర్ భవిష్యత్తులో అనే ఫీలింగ్ ఏమన్నా వస్తుందా సార్ కొంతమంది నాయకులకి?
చూడాలి అది. ఇప్పుడు ప్రజెంట్ అయితే భయంతో వెళ్తున్నారు అనుకుంటున్నా నేను, భవిష్యత్తులో ఎట్టుంటుందో చూడాలి.
అంటే కేంద్రంలో కూడా ఇంకా ఆల్టర్నేటివ్ లేదు, నెక్స్ట్ ఎలాగే మోడీయే వస్తారు అనే ఆలోచన ఉన్నప్పుడు కూడా ఏదో ఏదో
ఏ రాజకీయ పార్టీ వాడు అట్లా అనుకోడండి బేసిక్గా. తెలుగుదేశం అట్ట అనుకుని ఉంటే మళ్ళీ అధికారంలోకి వచ్చేదా? jagan అట్ట అనుకుంటే అధికారంలోకి వచ్చేవాడా క్రిందటిసారి? ఎవరికాళ్ళు మేమే తోపులు అనుకుంటారు, మా పని అయిపోయిందని ఎవడు అనుకోడు.
అదే కదా. అంటే దీనివల్ల ఏం పొలిటికల్ సీన్ మారుతుందని ఏం అనుకోలేము ఒక్క ఈ ఒక్క చేరికతో.
ఏం లేదు, గ్రౌండ్ లెవెల్లో నడుస్తుంటే ఇంకా కూడా వెళ్ళొచ్చును, చూడాలి
కానీ ఒక సెకండ్ ఆప్షన్ అయితే అవుతుంది బీజేపీ, ఒకవేళ వైసీపీ నుంచి ఎవరికైనా వెళ్తే ఆ రెండు పార్టీల్లో చేరలేని వాళ్ళకి అలా అయితే చూడొచ్చు.
అంతే అంతే.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి వైసీపీలో రాజీనామాల సంఖ్య అయితే పెరుగుతోంది, మరి ఆ మండలిలో కూడా పెరుగుతుంది, ఇప్పుడు ఆరు వరకు వచ్చింది. ఇంకా రాజీనామాలు చేసే వాళ్ళు ఉన్నారు అనేది ఆ పార్టీ నుంచే వినిపిస్తున్నమాట. ఇదే ఇదే నేపథ్యంలో అటు టీడీపీ ఇటు జనసేనలో చేరని వాళ్ళకి భారతీయ జనతా పార్టీ కూడా ఇప్పుడు ఒక సెకండ్ ఆప్షన్ గా కనిపిస్తుందా? ఆ నేపథ్యంలోనే ఈమె తాజాగా చేరిక వెనక ఒక కారణమా, లేదు నిజంగా ఒత్తిళ్ల వల్ల కూడా రాజీనామాలు పెరుగుతున్నాయా ఏంటి? ఆ వైసీపీ చెప్తున్న కారణాలు బట్టి చూస్తే ఏం జరగబోతుంది మున్ముందు అనేది ఇంకా తెచ్చు.